వందనాలండి. ఈరోజు January 24. పైన నివసించుట అంటే మన ఇళ్లల్లో మిద్దె పైన కాదు, పరలోకంలో. కొలొస్సీయులకు 3:2, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని పౌలు అడ్వైస్ ఇస్తున్నాడు. విశ్వాసులమైన మనందరము పరలోక పౌరులము కాబట్టి మనం పైన నివసిస్తున్నాం. అందుకే మన అనుదిన జీవితంలో పరలోక ప్రాధాన్యతలను అమలుపరచాలి. మన మనసులను ఇహలోక ఆకర్షణల నుండి పక్కకు పెట్టి పరలోక ప్రాధాన్యతలు ముందు పెట్టుకోవాలి. పైన నివసించుట అంటే నిత్య జీవానికి చెందిన ఆలోచనలు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ఉండే రాజ్యం గురించి ఆలోచించాలి కానీ అశాశ్వతమైన ధనము, హోదాలను గురించిన చింతలు కాదు. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటే మన అనుదిన ఎంపికలు మారిపోయి నిజమైన ఆనందము, సంపదలు, శ్రమల్లో సమాధానము కలిగి ఉండుట అని తెలుసుకుంటాం. ఇహలోకపరమైన కోపము, దురాశ, అశాశ్వతమైన సుఖాలు లాంటివి మనసును కిందికి లాగుతాయి. దానివల్ల ఆత్మీయ శూన్యత కలుగుతుంది. విశ్వాసులు ఇంతకు ముందు అలాగే ఉండేవారు, కానీ రక్షణ పొందాక క్రీస్తుతో కూడా లేపబడి మనలోని చెడునంతా తీసివేసి క్షమాపణ, కనికరము అనే దైవ లక్షణాలు మనము అలవర్చుకోవాలి. పైన ఉండాలంటే కొన్ని అలవాట్లు అభ్యసించాలి. ప్రతిదినము ప్రార్థన చేసుకోవడము, వాక్యంతో మొదలు పెట్టుకోవాలి. అప్పుడు మన ఆలోచనలు పైనున్న వాటి మీదే ఉంటాయి. క్రీస్తు మరణము ఇహలోకాన్ని జయించాడు అనే సంగతి జ్ఞాపకం చేసుకొని చింతను కృతజ్ఞతతో నింపాలి. మనం ఈ లోకంలో చేసే క్రియలు, ఇతరులకు చేసే సేవ పరలోక ప్రేమను ప్రత్యక్షపరచున్నట్లు అవుతుంది. పైనున్న వాటిని చూడడం ద్వారా మన జీవితాలు రూపాంతరం పొంది క్రీస్తు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన మహిమలో మనం నిలబడగలం. విశ్వాసంలో ఎదిగిన ఒక వ్యక్తిని ఎవరో అడిగారంట, నువ్వు పరలోకంలోకి వెళ్ళే మార్గంలో ఉన్నావా అని అడిగినప్పుడు ఆయన అక్కడే నివసిస్తున్నాను అన్నాడు. అంటే అతని ఉద్దేశం ఏమంటే అతను ఇక్కడ బాటసారిగా మాత్రమే ఉన్నానని, అతని ఇల్లు పరలోకము అని. ఫిలిప్పీ పత్రిక 3:20లో పౌలు స్పష్టంగా చెప్తున్నాడు, మన పౌరస్థితి పరలోకం నందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము అన్నాడు. క్రీస్తులో ఉన్న విశ్వాసి ఇప్పటికే పరలోకంలో ఉన్నాడు, ఆయన శరీరంలో భాగంగా ఉన్నాడు కాబట్టి. ఎఫెసీ 2:4-7 వరకు చూస్తే ఇకపై మనం పాపపు శక్తి కింద బతకాల్సిన అవసరం లేదు అని పౌలు చెప్తూ ఉన్నాడు. పాపశిక్ష, పాపశక్తి మనపై నుండి అద్భుతంగా క్రీస్తు శిలువలో మరణించడం ద్వారా తొలగించాడు. క్రీస్తునందు విశ్వాసం ద్వారా మనకు ఏ శిక్షా విధి లేదు. దేవుని ఎదుట క్రీస్తు మనలను నిర్దోషులుగా నిలబెడుతూ ఉన్నాడు. దేవుడు మనలను ఈ లోకంలో నుండి తీసివేయట కానీ మరబొమ్మలుగా చేయుట కానీ ఉండదు.
ఇంకా మనం అప్పుడప్పుడు పాపం చేస్తూనే ఉంటాం, కానీ తేడా ఏమంటే మనం రక్షింపబడక మునుపు పాపంలో ఉండి మరణించాం. కానీ ఇప్పుడు క్రీస్తుతో కూడా లేపబడ్డాము. ఇప్పుడు మనం పరలోక పౌరులం కాబట్టి మన దృష్టి పైన ఉంచి క్రీస్తు వైపు చూస్తూ ఉండాలి. మన రాజ్య ప్రమాణాలకు అనుగుణంగా జీవించాలన్నది మనకు గమ్యమై ఉండాలి. యేసయ్య చెప్పాడు, పరలోకానికి వెళ్ళే మార్గం ఇరుగ్గా ఉంటుంది అని. కానీ అది దీర్ఘమైనది కాదు, అంటే చాలా లాంగ్ జర్నీ కాదు, అది సుదీర్ఘమైనది కాదు. అది నేరుగా ఉంది కాబట్టి నిత్య జీవానికి సులభంగా తెరుచుకుంటుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసు నాయన, మేము పరలోకవాసులము. ఇహలోకంలో ఉంటూ పరలోక ప్రమాణాలు, స్టాండర్డ్స్ అవి అట్లాంటివి మేము ఆచరించాలి అనే విషయం మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెప్తూ, మేము మీ బిడ్డలంగా మీ రాజ్య వారసులుగా ఉండే అర్హత మాకు ఇచ్చినందుకు సంతోషిస్తూ, మీలో ఉన్న ఆనందం అనుభవించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.